కెపాసిటీ ప్రకారం టోకన్స్ కూడా మీకు ఇష్యూ చేస్తున్నారు.
చిత్తూరు జిల్లా కలెక్టర్ వారికి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నిన్నటి రోజు గంగాధర నెల్లూరు వద్ద జైన్ ఫ్యాక్టరీ వద్ద మామిడి రైతులు తీవ్ర ఆందోళనకు గురైనారు. ఎందుకంటే ఎప్పుడు లేని విధంగా కొత్తగా టోకెన్ సిస్టమ్ పెట్టి రైతులను భయభ్రాంతులకు గురి చేసి ఆ టోకెన్లు కూడా సక్రమైన మార్గంలో ఇవ్వకుండా చాలా అవకతవకలకు యాజమాన్యం పాల్పడిన కారణంగా రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. ఆ క్రమంలో కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం వెళ్ళి అక్కడ నిరసన వ్యక్తం చేశాము. అదేవిధంగా యాజమాన్యాన్ని మరియు కలెక్టర్ వర్యులకు మేము విన్నవించుకున్నాము. ఎట్టి పరిస్థితుల్లో కొత్తగా ప్రవేశపెట్టినటువంటి ఈ టోకెన్ రద్దు చేసి పాత పద్ధతుల్లోనే మామిడి సరఫరా చేసే విధంగా చర్యలు తీసుకోవాల్సినదిగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము నిన్న విన్న విన్నవించుకోవడం జరిగింది. అదే క్రమంలో ఈరోజు మరలా మేము జైన్ ఫ్యాక్టరీ వద్దకు వెళ్ళినాము. ఈరోజు కూడా తొక్కిసలాట్లో రకరకాల భయభ్రాంతులకు గురైనారు రైతులు. అక్కడ ఇటువంటి టోకెన్ సిస్టము పూర్తిగా విఫలమైంది కాబట్టి మళ్ళీ మేము అధికారులని సంప్రదించి కలెక్టర్ గారిని ఇక్కడ విన్నవించుకునే విన్నవించుకున్నాము. ఎట్టి పరిస్థితిలో ఈ కొత్తగా టోకెన్ సిస్టాన్ని మీరు రద్దు చేయవలసిందిగా మేము విన్నవించుకున్నాము. వెంటనే అధికారులు కూడా సానుకూలంగా స్పందించారు. ఫ్యాక్టరీ యాజమాన్యం కూడా సానుకూలంగా స్పందించారు. కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి కలెక్టర్తో చర్చించడం జరిగింది. అదేవిధంగా ఈ కొత్తగా ఏదైతే ఈ టోకెన్ సిస్టమ్ పెట్టారో అది వెంటనే రద్దు చేయవలసిందిగా కలెక్టర్ గారు అధికారులకు మరియు ఫ్యాక్టరీ యాజమాన్యాలకి ఆదేశించడం జరిగింది. కాబట్టి కలెక్టర్ గారికి మేము ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మామిడి రైతులకు అండగా నిలుస్తున్నటువంటి మన కలెక్టర్ గారికి మేము రైతుల తరపున, పార్టీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా మీరు ఏదైతే గిట్టుబాటు ధర ఎనిమిది రూపాయలు ఫ్యాక్టరీ తరపున కల్పించి ప్రభుత్వం తరపున నాలుగు రూపాయలు గిట్టుబాటు ధర కల్పించారు. ఈ రెండు కలిసి పన్నెండు రూపాయలు ప్రకటించినటువంటి గిట్టుబాటు ధరను కూడా మీరు ప్రత్యేక దృష్టి తీసుకొని రైతులకు అండగా నిలిచి వారికి ఆ గిట్టుబాటు ధరని అందించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ ఫ్యాక్టరీ యాజమాన్యాలు కలెక్టర్ వారు చెప్పినప్పటికీ కూడా వారు ఆ కలెక్టర్ గారి ఆదేశాలను పక్కన పెట్టి ఆరు రూపాయల కంటే మేము ఎక్కువ ఇవ్వము అని రైతులకి చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీనిని కూడా కలెక్టర్ గారు ప్రత్యేక దృష్టి తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు అన్నూరు జ్యూస్ ఫ్యాక్టరీ వద్దకు, ఏబీసీ ఫ్రూట్ జ్యూస్ ఫ్యాక్టరీ వద్దకు కూడా మేము వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా కొన్ని సంఘటనలో రైతులందరూ చాలా ఇబ్బంది పడుతున్నాం చూశాము. వెంటనే యాజమాన్యంతో మాట్లాడి రైతులకి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్క రైతుకి వారు తీసుకొచ్చినటువంటి కాయల్ని మీరు తీసుకునే విధంగా చర్యలు తీసుకోండి అని మేము చెప్పడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ముఖ్యంగా కలెక్టర్ గారికి మేము విన్నవించుకోవడం ఏమిటంటే, చిత్తూరు జిల్లాలో ఎక్కడైతే ఉన్నాయో ప్రతి ఒక్క ఫ్యాక్టరీ కూడా మీరు ఇమీడియట్గా దాన్ని తెరిపించి ప్రారంభించవలసిందిగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాము.